ఇస్సాగయ్య గారికి నా వందనాలు. మా పెద్దమ్మాయికి రెండు వేల పదహారులో మా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేశానండి. మా అమ్మాయి కన్సీవ్ అవ్వాలని రాజమండ్రి ప్రతి నెల నేను వస్తానండి. వస్తే అందరూ అన్నారు ముందు స్పాన్సర్ చేసా మీ అమ్మాయి కన్సీవ్ అవుతుంది అన్నారు. నేను పదివేలు స్పాన్సర్ చేశానండి రెండు వేల ఇరవై రెండులో. ఆరు నెలలు తిరగకుండా పది కాసులు బంగారం సుమారుగా పది లక్షలు వెంటనే ఇచ్చేసాడండి దేవుడు నాకు. ఆరు నెలలు తిరక్కోకుండా. తాడేపల్లిగూడెం మళ్ళీ అయ్యగారి దగ్గరికి వెళ్ళానండి. అయ్యగారు నాకు నా కూతురు కన్సీవ్ అవ్వాలి, నా ఈ బంగారం వెండి నాకు ఏమొద్దంటే, పో నువ్వు ఇంకా బోల్డు బంగారం కొంటావు, నీ కూతురు కన్సీవ్ అవుతుంది అన్నారు. చాలా ఏడ్చానండి. సిద్ధాంతులు ఎవరు కూడా ఐవీఎఫ్ అయితేనే అవుతుంది, మీ అమ్మాయికి పిల్లలైతే కలగరని చెప్పారండి. కానీ దేవుడు ఇంత గొప్ప న్యాయం నా జీవితంలో చాలా చేశాడండి. నా కూతురు అసలు ఇలా వెంటనే కన్సీవ్ అవుతుంది అనుకోలేదండి. మే పద్దెనిమిదో తారీఖు నా కూతురు కన్సీవ్ అయిపోయిందండి. కేవలం పద్దెనిమిది రోజుల్లో దేవుడు కార్యం చేశాడండి. ఇప్పుడు మా మనవరాలు తీసుకొచ్చానండి. ఇప్పుడు పదకొండో నెల, పెళ్ళైన తొమ్మిది సంవత్సరాలకండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.